Villa plots approved by H M D A at Aushapur near Ghatkesar Warangal Highway, Hyderabad at just rupees seven thousand five hundred per square yard. Bank loan available.
గత ఎన్నికల్లో ఒక్క anantapur జిల్లాను మినహాయిస్తే తెలుగుదేశం పార్టీ మిగిలిన rayalaseema జిల్లాలో గ్రేటర్ rayalaseema అనదగ్గ nellore, ప్రకాశం జిల్లాలో కూడా చిత్తుగా ఓడింది. మొత్తం ఐదు జిల్లాల పరిధిలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ స్పష్టమైన ఆధిక్యాన్ని సాధించింది. anantapur జిల్లాపై రుణమాఫీ హామీ గట్టిగా పనిచేసింది. డ్వాక్రా రుణమాఫీ హామీ కూడా టీడీపీకి ప్లస్ పాయింట్ అయింది. అయితే మిగిలిన rayalaseema జిల్లాలపై మాత్రం రుణమాఫీ ప్రభావం తక్కువే. కొంతవరకు మాఫీ ఆశల ఓట్లు పడినా అవి తెలుగుదేశం పార్టీని గెలిపించలేకపోయాయి. ఇక గత ఎన్నికలు, గత సమీకరణాల సంగతలా ఉంటే వచ్చే ఎన్నికల్లో rayalaseemaలో అధికార పార్టీ పరిస్థితి ఏమిటి అనేది ఆసక్తిదాయకమైన అంశం. ఎందుకంటే ఈసారి తెలుగుదేశం పార్టీ ప్రజా వ్యతిరేకతను ఎదుర్కోవాల్సి ఉంది. గత ఎన్నికల్లో టీడీపీకి చాలా ప్లస్ పాయింట్లు కనిపించాయి. ఇప్పుడు అవన్నీ మైనస్లుగా మారాయి. గత ఎన్నికల్లో బీజేపీ ద్వారా టీడీపీకి మోడీ హవా కొంతవరకు కలిసి వచ్చింది. అలాగే పవన్ కళ్యాణ్ మద్దతు కూడా ఎంతో ఉపకరించింది. ఇప్పుడు టీడీపీకి బీజేపీ వెంటలేదు, మోడీ హవా లేదు, పవన్ కళ్యాణ్ సొంత కుంపటి పెట్టుకున్నాడు. ఈ నేపథ్యంలో అన్ని ఉన్నా అంతంత మాత్రంగా ఫలితాలు సాధించిన చోట తెలుగుదేశం పార్టీ ఈసారి ఏమవుతుంది అనేది ఆసక్తిదాయకమైన ప్రశ్న. తన బలాన్ని పెంచుకోవడం ఒక పద్ధతి, ప్రత్యర్థిని బలహీనం చేయాలని అనుకోవడం రెండో పద్ధతి. చంద్రబాబు ఈ రెండో పద్ధతిని ఫాలో అయ్యాడు. గత ఎన్నికల్లో వైకాపా తరపున గెలిచిన వారిలో ఎవరు వస్తానంటే వారందరినీ చేర్చుకున్నాడు. ఈ ఫిరాయింపులతో తెలుగుదేశం పార్టీకి వాపైతే వచ్చింది, కానీ బల్పు మాత్రం కనిపించడం లేదని స్పష్టమవుతుంది. ఫిరాయించిన నేతలు పార్టీకి ప్లస్ కావడం సంగతి అటుంచితే వీరిలో చాలా మందికి వచ్చేసారి పోటీ చేసే ధైర్యమే కనిపించడం లేదు. మంత్రి అమర్నాథ్ రెడ్డి పలమనేరు వద్ద పుంగనూరు అని అన్నాడు. పలమనేరులో మళ్లీ పోటీ చేసి గెలవను అనే ధైర్యం మంత్రికి లేదని స్పష్టమైపోయింది. ఈ సీట్లో లోకేష్ పోటీ చేయాలని కూడా ఉచిత సలహా పడేశాడు అమర్నాథ్ రెడ్డి. కానీ చంద్రబాబేమో అమర్ను ఆ సీట్కే పరిమితం చేశాడు. పుంగనూరులో అమర్ మరదలను అభ్యర్థిగా ప్రకటించేశాడు. ఫలితంగా అమర్ పరిస్థితి పూర్తిగా ఇరకాటంలో పడింది. ఇక్కడ వైసీపీ నుంచి అమర్నాథ్ రెడ్డి వెళ్లిపోయినా పార్టీ గ్రిప్ తగ్గలేదు. రేపటి ఎన్నికల్లో ఇక్కడ మళ్లీ వైసీపీ జెండానే ఎగిరే అవకాశాలు పుష్కలంగా కనిపిస్తున్నాయి. ఇక adinarayana reddy కూడా వీలైతే వేరే నియోజకవర్గం అన్నట్టుగా ఉన్నాడు. ఒక్క akhila priya మాత్రమే మళ్లీ ఆళ్లగడ్డ అంటుంది. అయితే చంద్రబాబుకి ఇది ఇష్టం లేదని తెలుస్తుంది. ఆళ్లగడ్డలో ఆమెను కాదని ఏవి సుబ్బారెడ్డిని నిలిపేందుకు చంద్రబాబు కసరత్తు చేస్తున్నట్లుగా సమాచారం. ఒకవేళ ఏవి నిలిచినా ఆళ్లగడ్డను వైసీపీ కైవసం చేసుకోవడం ఖాయమే. ఇక మిగిలిన ఫిరాయింపుదారుల్లో సగం మందికి సీట్లు ఇస్తే ఓడిపోతారని క్లియర్ కట్గా స్పష్టమవుతుంది. రేపటి ఎన్నికల్లో టీడీపీ తరపున పోటీ చేసి మళ్లీ నెగ్గగల ఫిరాయింపుదారులు ఎవరు అంటే గట్టిగా ఎవరి పేరు చెప్పలేని పరిస్థితి. ఈ ఫిరాయింపు నేతలు వైసీపీలోనే ఉండి ఉంటే మళ్ళీ నెగ్గేవారో లేదో కానీ టీడీపీలో చేరడం ద్వారా మాత్రం ఓటమిని ఖరారు చేసుకున్నారని స్పష్టమవుతుంది. kadapa లో ఒక్క ఎమ్మెల్యే సీటును నెగ్గారు. వచ్చేసారి అదే సంఖ్యలో నెగ్గడం కూడా గగనమే. బాబు సొంత జిల్లా chittur లో టీడీపీలో ఇప్పుడిప్పుడే ఇన్ఛార్జీలు ఖరారవుతున్నారు. అసలే ఇక్కడ పార్టీ పరిస్థితి అంతంత మాత్రం. దానికి తోడు బాబు పాలనపై వ్యతిరేకతతో chittur లో పుంజుకునే ఛాన్సులు లేవు. kurnool లో కూడా పరిస్థితి ఇలానే ఉంది. ఇక్కడ గెలవాలంటే నంద్యాల ఉప ఎన్నికల స్థాయిలో కష్టపడాలి. ఒక్క సీట్ కోసం అంటే అంత దిగిపోయారు. రేపు ఎవరిని వారు గెలిపించుకోవాలి కదా. anantapur మీదే టీడీపీకి మళ్లీ ఆశలున్నాయి. అయితే మొన్నటిలాగా స్వీప్ సాధ్యం కాదు. కొందరు నేతలు తీవ్రమైన ఆర్థిక బలాన్ని సంపాదించారు. వారు మాత్రమే ఓటుకు పదివేలైనా ఇచ్చి గెలవగలం అనే కాన్ఫిడెన్స్తో ఉన్నారట.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా జనహితం టీవీని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.